హిందూ న్యాయవాదుల ధర్మ సమ్మేళనం సెప్టెంబర్ 14వ తేదీ ఆదివారం జరుగుతుంది అని అభయ హిందూ సేన వ్యవస్థాపకులు స్వామీజీ రాధా మనోహర్ దాస్ తెలిపారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాధా మనోహర్ దాస్ మాట్లాడుతూ మన హిందూ న్యాయవాదులు అందరూ సమిష్టి సంకల్పం ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో అన్ని దేవస్థానాలు, మఠాలు, పీఠాలు, ఆశ్రమాలు, ఆసుపత్రులు, ఆస్తులను సంరక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. సమావేశంలో న్యాయవాదులు, పలువురు ప్రతినిధులు పాల్గొన్నారు.
ఎవరైతే ధర్మం కోసం సమయం ఇచ్చి పనిచేస్తున్నారో అటువంటి వారికి న్యాయ సహకారం, సలహా చాలా అవసరం ఉంది. అయితే ఈ జాతీయ భావన లేకపోవడమో కొరవడడం వల్ల సమయం ఇచ్చి లేదా వాళ్ళ యొక్క మేధస్సునిచ్చి ధర్మం కోసం పనిచేసేటువంటి న్యాయవాదులు చాలా తక్కువ మంది ఉన్నారు. కాబట్టి న్యాయవాదులు తమ వృత్తితో పాటుగా తమ వృత్తిని దైవం కోసం, దేశం కోసం, ధర్మం కోసం వాళ్ళు వినియోగించాలి, వినియోగింప చేయాలి అనేది ప్రధాన ఉద్దేశం. ఎందుకంటే చాలాసార్లు మనం చూడొచ్చు, న్యాయ వ్యవస్థ చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. ఆ తీర్పులు చాలా మార్పులు తీసుకొచ్చినాయి, కొన్నింటిలో మంచిగా, కొన్నింటిలో చెడుగా, కొన్నింటిలో మిశ్రమంగా. కానీ వారి భూమికని మనం కాదనలేనటువంటి గొప్ప స్థితి న్యాయవాద వృత్తిలో ఉంది. కాబట్టి ఈ దేశం ధర్మం ఆధారంగా నడుస్తున్నటువంటి ఈ దేశం నిలబడాలంటే ధర్మం ఆధారం. కాబట్టి న్యాయవాదులందరూ చెడ్డవాళ్ళు కాదు, న్యాయవాదులందరూ కూడా ధర్మానికి సపోర్ట్ కాదు. కానీ చాలా మందికి చెయ్యాలనున్నా ఎలా చెయ్యాలి అనేటువంటి అవగాహన కూడా తెలియకపోవడం వల్ల సో వాళ్ళందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి దేశ ధర్మాల కోసం వాళ్ళని ఎలా వినియోగించాలనేటువంటి ప్రధాన ఉద్దేశం. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో దేశాన్ని రక్షించుకోవడం కోసం, ధర్మాన్ని రక్షించుకోవడం కోసం అన్ని మూలాల నుంచి ప్రయత్నము, ప్రయాణము చేయవలసిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే దేశం విచ్ఛిన్నకరణ పరిస్థితుల్లో నెట్టవేయబడుతుంది. కాబట్టి అందరూ కలిసి ఉండాలి, కలిసి నడవాలి, కలిపి ఉంచాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతో ఎవరెవరి విశ్వాసాలు వారివి, మా యొక్క ధర్మం మేము పాటించేటప్పుడు వచ్చేటువంటి ఆటంకాల విషయంలో ప్రశ్నించడానికి, ప్రశ్నించే వాళ్ళకు వచ్చే ఆటంకాలను తొలగించడానికి అది సలహా కావచ్చు, మరో విధమైనటువంటి సపోర్ట్ కావచ్చు, న్యాయవాదుల నుంచి మేము ఆశిస్తున్నాం. అందుకని ఈ కార్యక్రమానికి వాళ్ళని ఆహ్వానిస్తున్నాం.